ఈ పాఠ్యాంశంలో అర్థాలంకారాలలో ఒకటి అయిన వక్రోక్తి అలంకారం గురించి తెలుసుకుందాం. వక్రోక్తి అలంకారం శ్లేష వలన గాని కాకువు వలన గాని అన్యార్థం కల్పించడాన్ని వక్రోక్తి అలంకారం అంటారు. ఇందులో శబ్దవక్రోక్తి, అర్ధవక్రోక్తిని కలిగించవచ్చు. ఉదాహరణకు అడిదము సూరకవి చంద్రాలోకనంలో రాసిన ఈ పంక్తులను పరిశీలించుదాం. సూరకవి వేలుపెవ్వడు సోముడుత్పలాప్తుడా కాడు గౌరీ సహాయుండనగా. పై ఉదాహరణలో సూరకవి దేవుడెవడనగా సోముడు అనినాడు. సోముడనగా చంద్రుడని శివుడని రెండర్థాలు. శ్లేష వల్ల సోముడంటే చంద్రుడు కాడని, గౌరీ సహాయుడు శివుడని అర్థం. మరొకటి కల్పింపబడటం వల్ల ఇది వక్రోక్తి అలంకారం. వక్రోక్తి అలంకారానికి సంబంధించి అల్లసాని పెద్దనామాత్యుడు రాసిన మనుచరిత్రలోని ఒక పద్యాన్ని గమనించుదాం. అపరిమితానురాగ సుమనోలసయై చిగురాకు చేతులం దపసిని గౌగిలించవనిత ఇదరంభ దలంపరంభ దానపరిమితానురాగ సుమనోలసయై చెవురాకు చేతులం దపసిని గౌగిలించుటుచితంబె కదా ఎననవ్వే రంభయున్. పై ఉదాహరణలో గార చెట్టు మీదికి ఒరిగిన అరటి చెట్టును చూసి వనిత, ఈ రంభ అపరిమితానురాగంతో చిగురాకులనిడి చేతులతో తపసిని కౌగిలించెననగా నిజమే, అపరిమితానురాగంతో రంభ తపసిని కౌగిలించుకొనుట యుక్తమే కదా అనగా రంభ నవ్వింది. పై పద్యంలో అరటి చెట్టు గార చెట్టు మీదకు వ్రాలటం, రంభ తపస్వి మీదకు వ్రాలటం అనే రెండర్థాలు ఇందులో ఉన్నాయి. తద్వారా వక్రోక్తి అలంకారాన్ని సాధించడం జరిగింది.